Eluru నగరంలో కలెక్టరేట్ వద్ద ఈరోజు అంగన్వాడి కార్యకర్తలు, ఆశా వర్కర్లు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు రాజకీయ వేధింపులు, చిరుద్యోగులపై కక్ష సాధింపులు చర్యలు ఆపాలంటూ నినాదాలు చేశారు. జిల్లా వ్యాప్తంగా వివిధ గ్రామాల్లో రాజకీయ కక్ష సాధింపులు ఎక్కువ అవుతున్నాయని విమర్శించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో పలువురు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరిపాలన చేయడం అంటే మీరు ముందు నేర్చుకోవాలని చెబుతా ఉన్నాం అధికార పార్టీ నాయకులకి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు పిలిపించింది. మన ఏలూరు జిల్లాలో కూడా గత 2 నెలల ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఏలూరు జిల్లాలో సుమారుగా 45 మంది వివోఏలు తొలగించారు అక్రమంగా, ఎలాంటి ప్రొసీజర్ పాటించకుండా. అలాగే మధ్యాహ్న భోజన కార్మికుల్ని సుమారుగా 25 మందిని తొలగించారు. అలాగే పంచాయతీ వర్కర్లను అడ్డగోలుగా తొలగిస్తా ఉన్నారు. పెదవేగి మండలంలో ఒక సెంటర్లో అంగన్వాడీ టీచర్ నాయని కూడా అక్రమంగా తొలగించారు. అనేక చోట్ల మధ్యాహ్న భోజన కార్మికుల్ని వాళ్ళ యొక్క వంట పాత్రను కూడా బహిరంగంగా విసిరివేసి వారు ఆ రకంగా అధికార అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇది మీకు తగదని చెప్పడం కోసం ఈ యొక్క ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఏలూరు జిల్లా వ్యాప్తంగా వందలాది మంది మహిళలు వారి యొక్క బాధలను తెలియజేయడం కోసం అక్రమ తొలగింపు, అక్రమ వేధింపుల్ని నిరసిస్తూ ఈ రోజు ఇక్కడికి వందలాది మంది మహిళలు హాజరయ్యారు. అందుకోసం ఇప్పటికైనా కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, మీరు గతంలో వైఎస్ఆర్ పార్టీని మీరు విమర్శించారు, మీరు అప్రజాస్వామిక చర్యలు చేపడుతున్నారని మీరు విమర్శించారు, అందుకోసం వాళ్ళని ఓడించారు ప్రజలు. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దారిలోనే వెళ్లాలనుకుంటే మేము చేయగలిగేది ఏం లేదు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి.
కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు స్కీమ్ వర్కర్గా మధ్యాహ్న భోజన వర్కర్గా పనిచేస్తున్న 20 ఏళ్ళు బట్టి పనిచేస్తా ఉన్నాం. ఈ పథకం ఎప్పుడైతే పెట్టారో అప్పటి నుంచి కూడా ఎన్ని ఒడిదుడుకులున్నా మధ్యాహ్న భోజన పథకం నిర్వహించాలంటేనే చూస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇన్ టైంలోని బడ్జెట్ ఇవ్వదు, వేతనాలు ఇవ్వదు. కానీ మేము ఎదురు పెట్టుబడులు పెట్టి మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వహిస్తున్న స్కీమ్ వర్కర్ల మీద ఈ రోజు అక్రమంగా తొలగిస్తా ఉన్నారు. మేము చాలా ఆశతో ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఏమన్నా వేతనాలు పెంపుదల చేస్తదేమో, బడ్జెట్ ను కేటాయిస్తదేమో అని చాలా ఆశగా ఎదురు చూసాం. కానీ ఆశగా ఎదురు చూస్తున్న మధ్యాహ్న భోజన వర్కర్స్ పైన ఈ రోజు అక్రమ తొలగింపులు పాల్పడడం సరికాదనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మేము అడిగేది ఒకటే, ఈ పథకంలో పనిచేస్తున్న వేల మంది కార్మికులు ఉన్న జిల్లాలోని ఈ రోజు చూస్తే కనుక పెదవేగి మండలం, ప్రధానంగా పెదవేగి మండలంలోని అంకమ్మన కార్మికురాల్ని అర్ధంతరంగా మీరు తప్పుకోవాలి, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ప్రభుత్వంలో మనుషుల్ని పెట్టుకుంటాము, మీరు వెళ్ళిపోతారా లేదా అనేసి నిర్దాక్షిణ్యంగా కూడా వంట సామాన్లు ఏవైతే ఉన్నాయో బయటకు విసిరేశారు. మేమేం నేరం చేశాం? అక్కడ ఉన్న పిల్లలు, వాళ్ళ భర్తలు, వాళ్ళ